హాయ్ హలో అండి, ఎలా ఉన్నారండి అందరూ? ఇవాళ మనం సండే స్పెషల్ mutton curry అండి. సింపుల్గా ఈజీగా బ్యాచిలర్స్ అయినా చిన్నపిల్లలైనా ఎవరైనా కొత్తగా పెళ్ళైన వాళ్ళైనా చేసుకోవచ్చు అండి. సింపుల్గా ముందుగా మటన్ శుభ్రంగా కడిగి మనం పక్కన పెట్టుకోవాలండి. ఇందులో మనము పసుపు, ఉప్పు, అలాగే కారం, ఎక్కువ మసాలాలు లేకుండా సింపుల్గా అండ్ ఈజీగా వేసి ఇప్పుడు మనం దీన్ని మ్యారినేట్ చేయాలండి. ఇందులో పెరుగు వేయచ్చు, కానీ పెరుగు వేస్తే తొందరగా ఉడకదు కదండి పులుపు యాడ్ చేస్తే, అందుకే వేయట్లేదు. ఆయిల్ వేసి మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకుంటామండి కొద్దిసేపు. ఈలోపు మనము ఇది మ్యారినేట్ అయ్యే వరకు మన ఆనియన్ పేస్ట్, అలాగే గసాలు, కొబ్బరి పేస్ట్ అన్నీ చేసి పెట్టుకోవాలండి. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్ చేశాను. ఈ విధంగా మ్యారినేషన్ అయితే చేసి పెట్టుకుంటామండి. ఈ విధంగా చేసుకుంటే మళ్ళీ మనం కర్రీలో కారం, ఉప్పు ఏది వేయాల్సిన పని లేదండి. ఒకేసారి అన్ని సరిపడినంత కలిపేసి పెట్టేసుకుంటే సింపుల్గా అయిపోతుందండి, ఈజీగా అయిపోతుంది. మటనా చేద్దామా అనేటట్టు కాకుండా ఆనియన్స్ ఫ్రై చేస్తున్నానండి. 2 ఆనియన్స్ తీసుకున్నానండి. మటను బోన్స్తో హాఫ్ కేజీ అండి. బోన్స్తో మటన్ ఎక్కువ ఉండదు కదా, హాఫ్ కేజీ. అలాగే కొబ్బరి కొద్దిగా, గసాలు అండి, ఇదే మెయిన్ ఇంగ్రీడియంట్. ముందుగా కుక్కర్ పెట్టి అందులో సాజీరా, అలాగే బిర్యానీ ఆకు వేసామండి. నా వాయిస్ కొంచెం ప్రాబ్లం ఉందండి, కొంచెం ఇగ్నోర్ చేయండి. ఇప్పుడు మ్యారినేషన్ చేసిన మటన్ని ఇందులో యాడ్ చేస్తున్నామండి. ఇది ఆయిల్లో బాగా ఫ్రై అవ్వనివ్వాలండి. దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువ వేసానండి, మీరు కావాలంటే తగ్గించుకోండి. నాన్ వెజ్ కర్రీస్లో ఆయిల్ ఉంటేనే బాగుంటుంది. ఈ విధంగా మనం ఫ్రై అయ్యాక ఇప్పుడు ఆనియన్ పేస్ట్ యాడ్ చేస్తున్నాను. ముందే వేస్తే ఏంటంటే మాడిపోతుంది, ఎక్కువ ఫ్రై అవ్వదు మటన్ అని నా ఫీలింగ్, అందుకే నేను తర్వాత యాడ్ చేస్తున్నాను. ఈ విధంగా ఆనియన్స్ కూడా మంచిగా ఫ్రై చేయాలి, ఇప్పుడు బాగుంటుంది. కర్రీ అయితే చాలా బాగుందండి. సండే స్పెషల్గా మా వారు వాళ్ళు మటన్ తెచ్చారు కాబట్టి mutton curry bagara rice చేశానండి. సింపుల్గా ఈజీగా అది మీతో షేర్ చేసుకుందామని ఈ విధంగా చూడండి. ఇప్పుడు ఇందులో వాటర్ యాడ్ చేస్తున్నాను. వాటర్ యాడ్ చేశాక దీన్ని మనం విజిల్స్ పెట్టేసేయాలండి. మటన్ అనేది ఉడికే వరకు, మెత్తగా ఉడికే వరకు విజిల్స్ పెట్టాలి. అయితే ఇప్పుడు చూడండి, మూత పెట్టేశాను. మా బాబు వాయిస్ ఇస్తున్నాడు పక్కన వచ్చి. ఈ విధంగా మూత పెట్టి ఉడికాక దీన్ని మనము 3 టమాటోలు అండి సన్నగా తరిగాను, అవి యాడ్ చేస్తున్నాను. ముందు యాడ్ చేస్తే ఉడకదని, మటన్ మొత్తం ఉడికిపోయాక బోన్స్ ఎక్కువ ఉన్నాయి, అన్నీ ఉడికాకే టమాటో యాడ్ చేస్తాం. లాస్ట్ బట్ not least మనం రుబ్బినాం కదండి కొబ్బరి గసాల పేస్ట్. అప్పట్లో ఇది తప్ప ఇంకేది వేయకపోయే వాళ్ళండి. కర్రీ కూడా టేస్ట్ బాగా వచ్చేది. ఇవాళ కూడా మాకు కర్రీ చాలా బాగా అయిందండి. తొందరగా అయిపోయింది కర్రీ, ప్లస్ టేస్టీగా అయిపోయింది. ఇప్పుడు దీన్ని కొద్దిసేపు పెట్టేసి కొత్తిమీర పుదీనా వేసి తీసేసారండి. కర్రీ అయితే చాలా బాగా అయింది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళందరూ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయట్లేదు, ప్లీజ్.